ఈ నెల 17న మొహర్రం, తొలి ఏకాదశి పండుగలు ఒకే రోజు ఉన్నందున ప్రజలు శాంతియుతంగా పండుగలు జరుపుకోవాలని మెదక్ రూరల్ సీఐ రాజశేఖర్ రెడ్డి అన్నారు. కొల్చారం పోలీస్ స్టేషన్ ఆవరణలో మండల ప్రజలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల బక్రీద్ పండుగ సమయంలో మెదక్లో జరిగిన ఘర్షణలు దృష్టిలో పెట్టుకుని అల్లరి సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదన్నారు.
మొహర్రం పండుగ శాంతియుతంగా జరగాలనేటువంటి సదుద్దేశం మేరకు సార్ గారు ఇక్కడ ఇచ్చేసి మనల్ని ఈ విధంగా మీటింగ్కు ఆసీనం చేసినందుకు సంతోషం. ఇప్పటి వరకు మా కొల్చారం మండలంలో ఇట ఎలాంటి ఈ మొహర్రం పండుగ, పీర్ల పండుగ సందర్భంగా ఎలాంటి అశాంతి వాతావరణం మాత్రం నెలకొనలేదు, శాంతియుతంగా ఉంది. ఇందులో ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటి సార్, మా చౌరస్తా బస్ స్టాప్ దగ్గర చిన్న చిన్న మోటార్ సైకిల్ అవన్నీ వెళ్ళిపోతున్నాయి కాబట్టి అక్కడ సీసీ ఆల్రెడీ ఉండే, దానికి ఒక కనెక్షన్ అనేటువంటి లేదు కాబట్టి దానికి ఉంటే ఎవరు ఎత్తుకపోతున్నారు ఏం
కొల్చారం నా సర్కిల్లో one of the police station Kolcharam. గతంలో కూడా ఒక 5-6 మంత్స్ ఇక్కడ చేసి తర్వాత ఎలక్షన్ తర్వాత వేరే జిల్లా పోయి మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఎందుకు మనం ఇక్కడ గ్యాదర్ అయినామంటే బ్యాడ్ ఇన్సిడెంట్ అంటే రెండు కమ్యూనిటీల మధ్య ఏదైతే జరగద్దో, ఏదైతే శాంతికి భంగం కలుగుతుందో అది జరగడం జరిగింది. దాని గురించి అని ఈ రాబోయే మొహరం కోసం, మొహరం అంటే మనం నేను చిన్నగా ఉన్నప్పుడు పీరీల పండుగ అంటుంది. గతంలో అంటే ఇప్పుడు కూడా హిందూ ముస్లిం కలిపి చేసుకుంటారు. ఈ మెదక్ జరిగిన ఇష్యూ వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యి ఉండి మీ మనసులో ఏదైనా ఉంటే జరగబోయే ఫెస్టివల్ అనేది ప్రశాంతంగా జరగదు. దాని గురించి అందరు కలిసి ఒకసారి మాట్లాడుకొని శాంతియుతంగా జరుపుకునే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొహరం అంటే అందరికీ తెలియవచ్చు. మొహరం అంటే ముస్లింలకి మనకి ఉగాది ఎట్లనో, ఇంగ్లీష్ వాళ్ళకి జనవరి ఎట్లనో, ముస్లింలకి కొత్త సంవత్సరం అంటే వాళ్ళ క్యాలెండర్ ప్రకారము స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళి 10th వరకు, అయితే 10th రోజు అస్రా చేస్తారు. ఈ మొహరం అనేది హ్యాపీ ఫెస్టివల్ కాదు. మహమ్మద్ ప్రవక్త వల్ల మనుమడు కర్బలాలో ఆ డిస్ప్యూట్లో అప్పుడు మర్డర్ కాబడ్డాడు, అంతేనా? హత్య కాబడ్డాడు. అందుకు ఇమాం హుస్సేన్ మహమ్మద్ ప్రవక్త వల్ల మనుమడు, దానివల్ల ఈ 10 డేస్ వాళ్ళు అస్రా చేసిన తర్వాత 1 to అంటే ఫస్ట్ నుంచి 10th వరకు నడుస్తుంది. మామూలుగా ఫస్ట్ మీకు స్టార్ట్ అయినట్టుంది, 7th రోజు స్టార్ట్ అయింది ఫస్ట్.
5 5 5.
దుఃఖ కీర్తనలు అంటే బాధతో కూడిన కీర్తనలు చేస్తారు. వాళ్ళకి హ్యాపీ ఫెస్టివల్ ఏం కాదు.